T V triple nine news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం ములకలపల్లి మండలం పూసుగూడెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హెడ్ మాస్టర్ జి భాను గారు మాట్లాడారు. ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ జెండాను ఆవిష్కరించడం జరిగింది. అలాగే మన యొక్క దేశ నాయకులు మన కోసం ఎంతో పాటుపడి రాత్రి పగలు కష్టపడి మనకు స్వాతంత్రాన్ని తీసుకొచ్చి మనది మనం ఏ విధంగా పరిపాలించుకోవాలి అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రపంచాన్ని అతిపెద్ద లిఖిత రాజ్యాంగాన్ని తయారు చేసి మనకు అందించారు. మరి ఆ రాజ్యాంగానికి కట్టుబడి మనం మన యొక్క నైతిక విలువల్ని కాపాడుకుంటూ మన హక్కుల్ని కాపాడుకుంటూ సమాజంలో మంచి పౌరులుగా గుర్తింపు పొందాలని పిల్లలకు వివరించారు. అలాగే సత్యనారాయణ గారు మాట్లాడుతూ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. మరి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం సాధించుకోవడం జరిగింది. రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వారు అంతకంటే ముందు మహమ్మదీయులు పరిపాలించుకోవడం జరిగింది. అనేక మంది పోరాటాలు, త్యాగ ఫలితాలు ఈరోజు స్వాతంత్రాన్ని సాధించుకోవడం జరిగిందని పిల్లలకు వివరించారు.
పెట్టామా ఏమన్నా? పెడితే నీళ్ళు వచ్చేది.
నీళ్ళన్నీ అయిపోయినాయి, ఇంకేముంది?
మొన్న మీ మీ ఇంటి చుట్టూ తిరిగి పెట్టారు. ఫోన్ కూడా చేయట్లేదు.
Hello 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 okay
ఏయ్, ఎందుకురా కిలోమీటర్ దూరం పోయారు? ఇక్కడ రండిరా రే. జూమ్ పెట్టవద్దురా,
silent.
Length తీసుకోవచ్చు, షార్ట్ తీసుకోవచ్చు.
అందరూ నేషనల్ యాంథమ్. జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై హింద్. బలో స్వతంత్ర భారత్ కే, బలో స్వతంత్ర భారత్ కే. వర్ధిల్లాలి గణతంత్ర దినోత్సవం, వర్ధిల్లాలి గణతంత్ర దినోత్సవం, వర్ధిల్లాలి గణతంత్ర దినోత్సవం. సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఆకాంక్షలు. మరి ఇవ ఇదెంతో శుభదినం. మనం అందరం ఇంత సంతోషంగా ఇంత ఆనందంగా ఉన్నామంటే రాని వాళ్ళందరూ మిస్ అయినట్టే. ఎందుకంటే అన్ని రకాల పండుగలు ఉన్నాయి. మంది భిన్నత్వంలో ఏకత్వం లాగా ఉన్నటువంటి దేశం మనది. మరి రకరకాల పండుగలు హిందువులకి, ముస్లింలకి, క్రైస్తవులకి అందరికీ కూడా రకరకాల పండుగలు జరుపుకుంటారు. కానీ జాతీయ పండుగలు మనకి కేవలం రెండే రెండు. ఏది? ఒకటి ఇండిపెండెన్స్ డే, మనకి స్వాతంత్రం వచ్చిన రోజు ఒకటి. తర్వాత ఈ రోజు జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం. అంటే మళ్ళీ మనం పరిపాలించుకోవడానికి, మనం స్వతహాగా మన దేశాన్ని మనం పరిపాలించడానికి రకరకాలైనటువంటి విధి విధానాలని లిఖితపూర్వకంగా రాసుకొని ఆచరణలో అంటే అమల్లోకి వచ్చిన రోజు ఈ రోజు జనవరి ఇరవై ఆరు. అందుకని అసలు ఎప్పుడు ఇలాంటి జాతీయ పండుగల్ని మనం మిస్ చేయొద్దు. ఎందుకంటే అన్ని మంది భిన్న జాతులు ఉన్నటువంటి దేశం మనది. కానీ అన్ని జాతుల వారు చక్కగా ప్రభుత్వ కార్యాలయాల్లో, వీధుల్లో చక్కగా జరుపుకునేటువంటి జాతీయ పండుగలు నాన్న. వీటి వీటికి అటెండ్ అయ్యి మనం జాతీయ జెండాకి సెల్యూట్ చేస్తే ఆ ఆనందం చాలా గొప్పగా ఉంటుంది. అటువంటి ఆనందాన్ని మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఇవి జాతీయ పండుగలు. మనం ఇంత చక్కగా ఆనందంగా సుఖమయంగా జీవిస్తున్నామంటే మరి మన యొక్క పూర్వీకులు అంటే చాలా మంది మనకి స్వాతంత్రం రావడానికి పోరాడారు. మరి అలాంటప్పుడు వాళ్ళని స్మరించుకోవడానికి, వాళ్ళ యొక్క శ్రమను గుర్తించడానికి మనకి ఈ యొక్క కార్యక్రమాలు చాలా ముఖ్యం. కాబట్టి ఎవరు మిస్ అవ్వద్దు, అటెండ్ అవ్వాలి. ఈ రోజు మనం
ఈరోజు మన పాఠశాలలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. ఇప్పుడే మన గారు అదేవిధంగా విద్యార్థులు ఈ గణతంత్ర దినోత్సవ వివరించడం అనేటువంటి జరిగింది. ముఖ్య పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆగస్టు పదిహేనవ తారీఖున స్వతంత్రాన్ని సంపాదించుకు రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వారు, వారికంటే ముందు సంవత్సరాలు మహమ్మదీయులు అనేక త్యాగ ఫలితాల జాతీయ స్వతంత్రాన్ని సంపా స్వతంత్రాన్ని సంపాదించుకోగానే మనకి మనదైనటువంటి అనేటువంటిది లేకపో మనం ఒక ఏర్పడినటువంటి అవసరం వచ్చింది. అలాంటి రాజ్యాంగాన్ని ఏర్పడడానికి మనము ఒక రాజ్యాంగ సభను ఏర్ప ఇందాకనే పిల్ల ఈ రాజ్యాంగాన్ని రాయడానికి రెండు సంవత్సరాల సమయం ఈ అంతకాలము ఈ రాజ్యాంగానికి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని అన్ని వర్గాల నుంచి అన్ని వర్గాల సూచి దాంట్లో రెండు తొమ్మిది మంది సభ్యు సభ రెండు వందల ఇరవై తొమ్మిది అదేవిధంగా మిగతా డెబ్బై ఎవరైతే ఉన్నారో వారు ఐదు వందల యాభై సంస్థానాల నుంచి నుండి మొత్తం రెండు తొమ్మిది మంది రాజ్యాంగ సభలో సభ్యులుగా ఆ రాజ్యాంగ సభ సమావేశం బాబు రాజేంద్ర ప్రసాద్ సమావేశం ఏర్పాటు ఎనిమిది వేయడం జరిగింది. అందులో రచనా కమిటీ, విలువల కమిటీ, అదేవిధంగా అధ్యయన కమిటీ, పరిశీలన రకరకాల కమిటీలని ఒక ఎనిమిది కమిటీలు వేయడం జరిగింది. దీంట్లో అత్యంత ముఖ్యమైనటువంటిది రచ రాజ్యాంగ రచనా కమిటీ. దానికి బాబాసాహెబ్ అంబేద్కర్, ఆయనతో పాటు ఇంకా సభ్యులుగా దీంట్లో ఉండి మరి ప్రపంచంలోని అరవై దేశాల రాజ్యాంగాలను పరిశీలించి ఒక అతి రాజ్యాంగాన్ని మనం రాసుకోవడం జరిగింది. చాలా దేశాల్లో రెండు దేశాలకు మాత్రమే రాజ్య, ఒకటి అమెరికాకి, రెండు మనకి. మన మనం ఈ దేశం ఎవరి కోసం ఈ స్వతంత్రాన్ని తీస్ తీసుకొచ్చుకున్నాం, ఎవరి అభివృద్ధిని సాధించడం ద్వారా ఈ స్వతంత్రానికి ఈ స్వతంత్రాన్ని మనం సుసంపన్నం చేసుకో ఆ ఉద్దేశం ఏదైతే ఉందో ఆ ఉద్దేశాన్ని ఆ రాజ్యాంగ దాంట్లో ఉన్నటువంటి ఆ దానికంటే ముందు కూడా పండిట్ జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షతన లక్ష్యాలు అంటే భారతదేశం ఏ లక్ష్యం కోసం మనం రాజ్యాంగం రాసుకోవాలి అనేటువంటిది ఒక తీర్మానాన్ని కూడా పాస్ చేయడం జరిగింది. ఆ తీర్మానంలోనే మన భారతదేశం అంతా కూడా మొత్తం ఒకటే యూనిట్గా ఉంటుంది, రాష్ట్రాల యూనిట్గా అది రాష్ట్రాలుగా ఉండి కేంద్రంగా ఉంటుంది. అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సామాజిక, ఆర్థిక, రాజకీయ సమానత్వాన్ని సాధించే దానికోసం రాజ్యాంగం ఉండాలి అని చెప్పేసి ఈ రాజ్యాంగ కర్తలకు నిర్దేశించడం జరిగింది. ఈ రచనా కమిటీ ఎవరైతే ఉన్నారో వీరు వివిధ దేశాలను అధ్యయనం చేసినటువంటి చేసి ఈ యొక్క ఈ మూడు రాజకీయ సమానత్వం, ఆర్థిక సమానత్వం, సామాజిక సమానత్వం ఈ మూడు సాధించే దానికోసము మరి ఈ రాజ్యాంగాన్ని ఇంత రాసుకోవడం అనేటువంటిది జరిగింది. ఫస్ట్ రాసినప్పుడు ఎనిమిది షెడ్యూళ్ళు, మూడు ప్రకరణలు, పద్దెనిమిది భాగాలుగా ఉన్నది. ఆ తర్వాత ఇప్పుడు వందల ఇరవై ఐదు పన్నెండు షెడ్యూల్స్, అదేవిధంగా ప్రకరణలు కూడా ఇంకా ఎక్కువగా సందర్భం ఉన్నది. మనకి స్వతంత్రం వచ్చినప్పుడు అత్యంత బీద దేశం, మనం తిండికి కూడా మనం ఇతర దేశాల మీద ఆధారపడేటువంటి ఒక ఆ మనము ఈవేళ స్వయం సమృద్ధి సాధించి సాంకేతికంగా కూడా చాలా ముందుకు వెళ్ళి ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మనం అవతరించాము. అది ఎంత అంకెల్లో ఎంత వ్యత్యాసం ఉంటుంది. నలభై కేంద్ర బడ్జెట్ నూట తొంభై ఆరు కోట్ల రూపాయలు, ఇప్పుడు బడ్జెట్ నలభై లక్షల ఎన్ని రెట్ల ఒకటే ఓటు ఒకే విలువ. అది రాజకీయ సమానత్వంలో భాగంగా తీసుకొచ్చింది. అది కొద్దిగా అమలు. అదేవిధంగా రాజకీయంగా ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటుకు సంబంధించినటువంటి మన రాజ్యాంగంలో ఈ ముఖ్యమైనటువంటి అంశాలలో మనకు ప్రధానంగా అమెరికా రాజ్యాంగం నుంచి, ఫ్రెంచ్ రాజ్యాంగం నుంచి, రెండు రాజ్యాంగాల నుంచి మనం మనం తీసుకున్నాము. అదేవిధంగా మనకి బ్రిటిష్ రాజ్యాంగం నుంచి పార్లమెంటరీ వ్యవస్థని ఒకే సుప్రీం, అదేవిధంగా ఏక దీన్ని మనం తీసుకోవడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా జర్మన్ పార్లమెంట్ నుంచి మనము
దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈ గణతంత్ర దినోత్సవ శుభ సందర్భంగా మన పాఠశాలలో మన జాతీయ జెండాను ఆవిష్కరించడం జరిగింది. మరి మన యొక్క దేశ నాయకులు మన కోసం ఎంతో పాటుపడి రాత్రి పగలు కష్టపడి మనకి స్వాతంత్రాన్ని తీసుకొచ్చి మనని మనం ఏ విధంగా పరిపాలించుకోవాలి అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగాన్ని తయారు చేసి మనకు అందించారు. మరి ఆ రాజ్యాంగానికి కట్టుబడి మనం మన యొక్క నైతిక విలువల్ని కాపాడుకుంటూ మన మన హక్కుల్ని సంరక్షించుకుంటూ వినియోగించుకుంటూ మనం ఒక మంచి పౌరులుగా మీరు తీర్చిదిద్దబడి ఎదిగి సమాజంలో మంచి వ్యక్ పేరు కలిగినటువంటి వ్యక్తులుగా రా రాణించాలని ఆశిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరోసారి డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవ శుభాకాంక్ష తెలియజేస్తూ ముగిస్తున్నాను.
బాబాసాహెబ్ అంబేద్కర్ కి జోహార్, డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ కి జోహార్, డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ కి జోహార్, మహాత్మా గాంధీ కి జోహార్, పండిట్ జవహర్లాల్ నెహ్రూ కి. మేడం తర్వాత ఎవరు మీరు చెప్తే పిలుస్తాను.
దాన్ని పెట్టామా ఏమన్నా? అది పెడితే నీళ్ళు వచ్చేది
నీళ్ళన్నీ అయిపోయినాయి, ఇంకేముంది?
మొన్న మీ వాడు మీ ఇంటి చుట్టూ తిరిగి పెట్టారు. ఫోన్ కూడా చేయట్లేదు.
ఏ వచ్చి రెండు సార్లు వచ్చింది. నేను హలో హలో Hello, okay,
ఏయ్, ఎందుకురా కిలోమీటర్ దూరం పోయారు? ఇక్కడ రండిరా రే. జూమ్ పెట్టవచ్చురా,
సరే,
లెంత్ తీసుకోవచ్చు, షార్ట్ తీసుకోవచ్చు.
అందరూ నేషనల్ యాంథమ్. జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై హింద్. బలో స్వతంత్ర భారత్ కే, బలో స్వతంత్ర భారత్ కే. వర్ధిల్లాలి గణతంత్ర దినోత్సవం, వర్ధిల్లాలి గణతంత్ర దినోత్సవం, వర్ధిల్లాలి గణతంత్ర దినోత్సవం. సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఆకాంక్షలు. మరి ఇవ ఇదెంతో శుభదినం. మనం అందరం ఇంత సంతోషంగా ఇంత ఆనందంగా ఉన్నామంటే రాని వాళ్ళందరూ మిస్ అయినట్టే. ఎందుకంటే అన్ని రకాల పండుగలు ఉన్నాయి. మంది భిన్నత్వంలో ఏకత్వం లాగా ఉన్నటువంటి దేశం మనది. మరి రకరకాల పండుగలు హిందువులకి, ముస్లింలకి, క్రైస్తవులకి అందరికీ కూడా రకరకాల పండుగలు జరుపుకుంటారు. కానీ జాతీయ పండుగలు మనకి కేవలం రెండే రెండు. ఏది? ఒకటి ఇండిపెండెన్స్ డే, మనకి స్వాతంత్రం వచ్చిన రోజు ఒకటి, తర్వాత ఈ రోజు జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం. అంటే మళ్ళీ మనం పరిపాలించుకోవడానికి, మనం స్వతహాగా మన దేశాన్ని మనం పరిపాలించడానికి రకరకాలైనటువంటి విధి విధానాలని లిఖితపూర్వకంగా రాసుకొని ఆచరణలో అంటే అమల్లోకి వచ్చిన రోజు ఈ రోజు జనవరి ఇరవై ఆరు. అందుకని అసలు ఎప్పుడు ఇలాంటి జాతీయ పండుగల్ని మనం మిస్ చేయొద్దు. ఎందుకంటే అన్ని మంది భిన్న జాతులు ఉన్నటువంటి దేశం మనది. కానీ అన్ని జాతుల వారు చక్కగా ప్రభుత్వ కార్యాలయాల్లో, వీధుల్లో చక్కగా జరుపుకునేటువంటి జాతీయ పండుగలు నాన్న. వీటి వీటికి అటెండ్ అయ్యి మనం జాతీయ జెండాకి సెల్యూట్ చేస్తే ఆ ఆనందం చాలా గొప్పగా ఉంటుంది. అటువంటి ఆనందాన్ని మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఇవి జాతీయ పండుగలు. మనం ఇంత చక్కగా ఆనందంగా సుఖమయంగా జీవిస్తున్నామంటే మరి మన యొక్క పూర్వీకులు అంటే చాలా మంది మనకి స్వాతంత్రం రావడానికి పోరాడారు. మరి అలాంటప్పుడు వాళ్ళని స్మరించుకోవడానికి, వాళ్ళ యొక్క శ్రమను గుర్తించడానికి మనకి ఈ యొక్క కార్యక్రమాలు చాలా ముఖ్యం. కాబట్టి ఎవరు మిస్ అవ్వద్దు, అటెండ్ అవ్వాలి. ఈ రోజు మనం
ఈరోజు మన పాఠశాలలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. ఇప్పుడే మన గారు అదేవిధంగా విద్యార్థులు ఈ గణతంత్ర దినోత్సవ వివరించడం అనేటువంటి జరిగింది. ముఖ్య పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆగస్టు పదిహేనవ తారీఖున స్వతంత్రాన్ని సంపాదించుకు రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వారు, వారికంటే ముందు సంవత్సరాలు మహమ్మదీయులు అనేక త్యాగ ఫలితాల జాతీయ స్వతంత్రాన్ని సంపా స్వతంత్రాన్ని సంపాదించుకోగానే మనకి మనదైనటువంటి అనేటువంటిది లేకపో మనం ఒక ఏర్పడినటువంటి అవసరం వచ్చింది. అలాంటి రాజ్యాంగాన్ని ఏర్పడడానికి మనము ఒక రాజ్యాంగ సభను ఏర్ప ఇందాకనే పిల్ల ఈ రాజ్యాంగాన్ని రాయడానికి రెండు సంవత్సరాల సమయం, ఈ అంతకాలము ఈ రాజ్యాంగానికి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని అన్ని వర్గాల నుంచి అన్ని వర్గాల సూచి దాంట్లో రెండు తొమ్మిది మంది సభ్యు సభ రెండు వందల ఇరవై తొమ్మిది అదేవిధంగా మిగతా డెబ్బై ఎవరైతే ఉన్నారో వారు ఐదు వందల యాభై సంస్థానాల నుంచి నుండి మొత్తం రెండు తొమ్మిది మంది రాజ్యాంగ సభలో సభ్యులుగా ఆ రాజ్యాంగ సభ సమావేశం బాబు రాజేంద్ర ప్రసాద్ సమావేశం ఏర్పాటు ఎనిమిది వేయడం జరిగింది. అందులో రచనా కమిటీ, విలువల కమిటీ, అదేవిధంగా అధ్యయన కమిటీ, పరిశీలన రకరకాల కమిటీలని ఒక ఎనిమిది కమిటీలు వేయడం జరిగింది. దీంట్లో అత్యంత ముఖ్యమైనటువంటిది రచ రాజ్యాంగ రచనా కమిటీ. దానికి బాబాసాహెబ్ అంబేద్కర్, ఆయనతో పాటు ఇంకా సభ్యులుగా దీంట్లో ఉండి మరి ప్రపంచంలోని అరవై దేశాల రాజ్యాంగాలను పరిశీలించి ఒక అతి రాజ్యాంగాన్ని మనం రాసుకోవడం జరిగింది. చాలా దేశాల్లో రెండు దేశాలకు మాత్రమే రాజ్య, ఒకటి అమెరికాకి, రెండు మనకి. మన మనం ఈ దేశం ఎవరి కోసం ఈ స్వతంత్రాన్ని తీస్ తీసుకొచ్చుకున్నాం, ఎవరి అభివృద్ధిని సాధించడం ద్వారా ఈ స్వతంత్రానికి ఈ స్వతంత్రాన్ని మనం సుసంపన్నం చేసుకో ఆ ఉద్దేశం ఏదైతే ఉందో ఆ ఉద్దేశాన్ని ఆ రాజ్యాంగ దాంట్లో ఉన్నటువంటి ఆ దానికంటే ముందు కూడా పండిట్ జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షతన లక్ష్యాలు అంటే భారతదేశం ఏ లక్ష్యం కోసం మనం రాజ్యాంగాన్ని రాసుకోవాలి అనేటువంటిది ఒక తీర్మానాన్ని కూడా పాస్ చేయడం జరిగింది. ఆ తీర్మానంలోనే మన భారతదేశం అంతా కూడా మొత్తం ఒకటే యూనిట్గా ఉంటుంది, రాష్ట్రాల యూనిట్గా అది రాష్ట్రాలుగా ఉండి కేంద్రంగా ఉంటుంది. అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సామాజిక, ఆర్థిక, రాజకీయ సమానత్వాన్ని సాధించే దానికోసం రాజ్యాంగం ఉండాలి అని చెప్పేసి ఈ రాజ్యాంగ కర్తలకు నిర్దేశించడం జరిగింది. ఈ రచనా కమిటీ ఎవరైతే ఉన్నారో వీరు వివిధ దేశాలను అధ్యయనం చేసినటువంటి చేసి ఈ యొక్క ఈ మూడు రాజకీయ సమానత్వం, ఆర్థిక సమానత్వం, సామాజిక సమానత్వం ఈ మూడు సాధించే దానికోసము మరి ఈ రాజ్యాంగాన్ని ఇంత రాసుకోవడం అనేటువంటిది జరిగింది. ఫస్ట్ రాసినప్పుడు ఎనిమిది షెడ్యూళ్ళు, మూడు ప్రకరణలు, పద్దెనిమిది భాగాలుగా ఉన్నది. ఆ తర్వాత ఇప్పుడు వందల ఇరవై ఐదు పన్నెండు షెడ్యూల్స్, అదేవిధంగా ప్రకరణలు కూడా ఇంకా ఎక్కువగా సందర్భం ఉన్నది. మనకి స్వతంత్రం వచ్చినప్పుడు అత్యంత బీద దేశం, మనం తిండికి కూడా మనం ఇతర దేశాల మీద ఆధారపడేటువంటి ఒక ఆ మనము ఈవేళ స్వయం సమృద్ధి సాధించి సాంకేతికంగా కూడా చాలా ముందుకు వెళ్ళి ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మనం అవతరించాము. అది ఎంత అంకెల్లో ఎంత వ్యత్యాసం ఉంటుంది. నలభై కేంద్ర బడ్జెట్ నూట తొంభై ఆరు కోట్ల రూపాయలు, ఇప్పుడు బడ్జెట్ నలభై లక్షల ఎన్ని రెట్ల ఒకటే ఓటు ఒకే విలువ. అది రాజకీయ సమానత్వంలో భాగంగా తీసుకొచ్చింది. అది కొద్దిగా అమలు. అదేవిధంగా రాజకీయంగా ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటుకు సంబంధించినటువంటి మన రాజ్యాంగంలో ఈ ముఖ్యమైనటువంటి అంశాలలో మనకు ప్రధానంగా అమెరికా రాజ్యాంగం నుంచి, ఫ్రెంచ్ రాజ్యాంగం నుంచి, రెండు రాజ్యాంగాల నుంచి మనం మనం తీసుకున్నాము. అదేవిధంగా మనకి బ్రిటిష్ రాజ్యాంగం నుంచి పార్లమెంటరీ వ్యవస్థని ఒకే సుప్రీం, అదేవిధంగా ఏక దీన్ని మనం తీసుకోవడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా జర్మన్ పార్లమెంట్ నుంచి మనము